పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం నర్రా రమేష్ గారితో ఉన్నాం. సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా నాయకులు, అనేక సంవత్సరాలు విద్యార్థి యువజన ఉద్యమాల్లో జిల్లా కార్యదర్శిగా కీలక బాధ్యతలు నిర్వహించిన నాయకులు. తనతో ఉన్నాం. తనతోని మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. కామ్రేడ్, చెప్పండి, మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
మా కుటుంబం మొదటి నుంచి సిపిఎం పార్టీ కుటుంబంగా ఉండేది. మా అన్నలు సిపిఎం పార్టీ. అట్లా నేను కూడా సిపిఎం పార్టీ పాటలు, రాజకీయాలు చూసి, పుచ్చలపల్లి సుందరయ్య గారి జీవితాన్ని చదివి, ఖమ్మం జిల్లాలో బోడెపూడి, చిర్రావూరి, మంచికంటి, ఏలూరి, కేఎల్ నరసరావు గారు లాంటి, పిల్లుట్ల వెంకన్న గారు లాంటి వాళ్ళ ఆదర్శ జీవితాల్ని దగ్గరుండి, ఖమ్మం టౌన్లే కాబట్టి వాళ్ళతో పాటు నేను వాళ్ళని చూస్తూ ఆదర్శప్రాయమైన జీవితాన్ని మనం కొనసాగించాలనే ఉద్దేశంతో వాళ్ళ ఆదర్శాలు తీసుకొని సిపిఎం పార్టీలోనే నేను ఎది ఎదిగాను. ఆ రకంగా అనేక బాధ్యతలు జిల్లాలో సిపిఎం పార్టీగా నిర్వహించాను. ఇక కుటుంబ నేపథ్యానికి వస్తే మా భార్య public prosecutor, assistant public prosecutor, మదర్లో చేశారు పదేళ్ళు. ఇప్పుడు ఒక ఆరు నెలలు అవుతుంది కొత్తగూడెంలో ట్రాన్స్ఫర్ అయ్యి కొత్తగూడెం చేస్తున్నారు. G Gade Gade Nagalakshmi, assistant public prosecutor.
Comrade, పిల్లలు వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషను ఏం చేస్తున్నారు వివరించండి.
మాకు ఒక పాప, ఒక బాబు ఉన్నారు. పాప పేరు నర్రా లోహిత, బాబు పేరు నర్రా లిఖిత్. మా పాప ఎం ఎంఎస్సి బీఈడి అయిపోయింది, లా పూర్తి చేస్తుంది, పూర్తి వచ్చింది. బాబు సిఎంఏ చేస్తూ అయిపోయాక ఇప్పుడు ఒక ప్రైవేట్ కంపెనీలో, మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ చేస్తుండు, for year five lakhs.
Comrade చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటుతూ ఉంది. ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసిందా? సిపిఎం లైన్ ఏంటి? సిపిఎం వైఖరి ఏంటి? వివరించండి.
కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలం దాటిన మాట వాస్తవం. ఇందులో ఒక ఫ్రీ బస్ని పకడ్బందీగా చక్కగా అమలు చేసింది. మిగతా వాగ్ వాగ్దానాలకు సంబంధించి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ అనేటువంటిది కొంతమేరకే జరుగుతూ ఉంది. గ్యాసు, ఫ్రీ గ్యాస్ అన్నటువంటి దాన్ని అమలు చేయడంలో కొన్ని లోపాలు ఉన్నాయి. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామనేది ఇంతవరకు అమలు చేయలేదు.
స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తామని చెప్పనేసి చెప్పారు, అది అమలు జరగలేదు. ఇట్లా ముఖ్యమైనటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో అవి మేజర్గా అమలు జరగలేదనేటువంటిది మా పార్టీ అభిప్రాయం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకోకుండా అన్ని హామీల్ని అమలు చేసేటందుకు కృషి చేయాలి. దీనికి ఏం చెప్తున్నారు కాంగ్రెస్ నాయకులు? డబ్బులు లేవు అంటున్నారు. డబ్బులు లేవన్న సంగతి మీకు ఇప్పుడే తెలియ ఇప్పుడే తెలిసిందా? ఇంతకుముందు తెలియదా? మీరు నేను వాగ్దానాలు చేసేటప్పుడు, ఈ ఆరు గ్యారెంటీలు ఇచ్చేటప్పుడు దీనికి ఎంత నిధులు అయితే ఎంత ఖర్చు అవుతుంది, ఈ బడ్జెట్ సంగతి ఏంటనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కదా. అందుకని అప్పుడు సాధ్యమైన వరకు వాగ్దానాలు చేస్తుంటే ప్రజలు ఓడించేటోళ్ళు, గెలిపించేటోళ్ళు. అందుకని ఇప్పుడు నిధులు కొరతున్నాయి, తక్కువ ఉన్నాయి అనేటువంటి పేరుతోటి రైతు భరోసాని, రుణమాఫీని కూడా పూర్తిగా అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికైనా పక్కాగా ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసేటందుకోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది, అందుకోసం పోరాడుతుంది.
కామ్రేడ్ చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీల పట్ల సిపిఎం వైఖరి ఏంటి?
ఇప్పుడు బీజేపీ మతోన్మాద పార్టీ అనేది మనందరికీ తెలుసు. బీజేపీ అధికారంలోకి వచ్చాక దేశంలో ఏ రకమైనటువంటి మత కల్లాలు జరుగుతున్నాయో, ఎట్లాంటి హింసాకాండ కొనసాగుతుందో మనకు తెలుసు. క్రిస్టియన్స్ ఎక్కువగా ఉన్నారు. మణిపూర్లో జరిగిన సంఘటన ఏంటి? ఆడ ఖనిజాలని, ఖనిజ సంపదను దోచుకోవడం కోసం అనే పేరుతోటి మతాన్ని ఉసిగొలిపి ఆ మైనార్టీ సెక్షన్ మీద పెద్ద ఎత్తున దాడులు జరిగినాయి. మహిళల్ని వివస్త్రలు చేసి ఊరేగించారు. కానీ దేశ ప్రధాని నోటి నుంచి ఒక్క మాట ఖండించడం, ఇది విమ పద్ధతి కాదని చెప్పేసి విమర్శించడం, ఇంతవరకు ఆ ప్రాంతాన్ని పోయి సందర్శించడం అనేది జరగలేదు. ఇంత ఉన్మాదమైనటువంటి బీజేపీ పార్టీ దేశవ్యాప్తంగా అనేక చోట్ల హిందూ మతోన్మాదంతో చెలరేగుతున్నటువంటి బీజేపీ తోటి ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అంటకాగుతుంది. బీఆర్ఎస్ నిన్నగాక మొన్న సంవత్సరం క్రితం దాకా అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో బీజేపీ బిల్లులకు అనేకమైనటువంటి వాటి అనేకమైనటువంటి వాటికి మద్దతు ఇచ్చింది, ఇవ్వకూడని వాటికి ఇచ్చింది. అట్లాంటి వాటిని అవకాశవాదంగా తీసుకుని బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చేటువంటి ఆఫర్స్కి, ప్రలోభాలకు లొంగిపోయినటువంటి పార్టీ బీఆర్ఎస్. ఇప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ బడ్జెట్ మీద బీజేపీకి వ్యతిరేకంగా కలిసి పోరాడాలంటే ముందుకు రావట్లేదు. బడ్జెట్ మీద ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగింది, బీజేపీ అన్యాయం చేసింది, నిధులు కేటాయించలేదు, ముఖ్యమైన ప్రాజెక్టులకు నిధులు కేటాయించలేదు, రాష్ట్రానికి రావాల్సినటువంటి పనుల్లో వాటా ఇవ్వాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పేసి బీఆర్ఎస్ గట్టిగా వాదించట్లేదు, మాట్లాడట్లేదు. ఏ ఉద్దేశంతో?
ఆంతరంగిక అనేక రకమైనటువంటి ఒప్పందాలు ఉండటం వల్లనే ఈ రకంగా బీఆర్ఎస్ చేస్తుంది. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇది బీజేపీ పట్ల, బీఆర్ఎస్ పట్ల మా పార్టీ వైఖరి.
కామ్రేడ్ చెప్పండి, మార్క్సిస్ట్ పార్టీ గొప్పతనం గురించి కొన్ని విషయాలు చెప్పండి.
కమ్యూనిస్టులు అనే కమ్యూనిస్ట్ అనేటువంటి సిద్ధాంతమే చాలా గొప్పది. ప్రపంచవ్యాప్తంగా కార్మికుల విముక్తి కోసం, కష్టజీవుల విముక్తి కోసం పోరాడేదే ఎర్రజెండా. అట్లాంటి కమ్యూనిస్టులు తెలంగాణ రాష్ట్రంలో బాంచందొరా నీ కాల్ముక్త అన్నటువంటి చెడ్డ సాంప్రదాయానికి వ్యతిరేకంగా పచ్చి బాలింతగా ఉన్నటువంటి తల్లి పసిపిల్లని ఇంటికాడ వదిలేసి వస్తే గట్టు మీద ఉన్న దొరోడు కాండ్రిచ్చి ఉమ్మేసి, ఆ ఉమ్మేసే లోపు నాట్లేసే తల్లిని ఇంటికి పోయి పాలిచ్చి రాపో అని చెప్పనేసి అన్నటువంటి చెడ్డ సాంప్రదాయానికి వ్యతిరేకంగా పది లక్షల ఎకరాల భూమిని పంచింది కమ్యూనిస్టులు. నాలుగు వేల మంది ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరులు కమ్యూనిస్టులు. అట్లాంటి పోరాట పడి పటిమ కలిగినటువంటి పార్టీ మార్క్సిస్ట్ పార్టీ. కాబట్టి పుచ్చలపల్లి సుందరయ్య, బసవ పున్నయ్య ఇట్లాంటి పెద్ద పెద్ద యోధాని యోధులు, కమ్యూనిస్టు యోధులు ఈ తెలంగాణ పోరాటానికి భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు, మల్లు స్వరాజ్యం లాంటి వాళ్ళు అనేక మంది ఈ పోరాటాన్ని నిర్వహించిన దాంట్లో కీలకమైన వ్యక్తులు. అట్లాగే చాలామంది చాలా రకాల విమర్శలు కమ్యూనిస్టులను చేస్తూ ఉంటారు. ఏం ఎంత చులకనగా మాట్లాడతారో, దారుణంగా మాట్లాడారు. చరిత్ర తెలియని చరిత్రహీనులు మాట్లాడేటువంటి మాటలు. తెలుగుదేశం హయాంలో పంతొమ్మిది మంది సిపిఎం ఎమ్మెల్యేలు ఉంటే, పద్నాలుగు మంది సిపిఐ ఎమ్మెల్యేలు ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యేలందరికీ హైదరాబాద్లో ప్లాట్లు ఇస్తూ ఉంటే ఆ ప్లాట్లు సిపిఎం పార్టీ తీసుకోదని చెప్పనేసి ఎమ్మెల్యేలకు వ్యక్తిగతంగా ఆస్తి అంటూ మాకు ఉండదు, ప్రభుత్వం ఇచ్చే ఉచితంగా మేము తీసుకోం, ప్రజలకు చెందాల్సినటువంటి వాటిని ఎమ్మెల్యేలుగా స్వీకరించడం మంచిది కాదని చెప్పి తిరస్కరించిన పార్టీ సిపిఎం పార్టీ. కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్లాట్లని మేము స్వచ్ఛందంగా తిరస్కరించాం. అంత నిజాయితీగా ఏ ఎమ్మెల్యే ఉండ్రు, ఏ పార్టీ ఉంది, ఏ బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఏ పార్టీ అయినా ఉన్నదా? స్వచ్ఛందంగా మాకొద్దు అని చెప్పి చెప్పాం. సిపిఎం పార్టీ ఒక్కటే ఆంధ్ర రాష్ట్ర, ఉమ్మడి రాష్ట్ర ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో సిపిఎం పార్టీ మాకొద్దు అని చెప్పి చెప్పినటువంటి పార్టీ సిపిఎం పార్టీ.
అనేక త్యాగాలకి త్యాగాలతో పునీతమైనటువంటి మార్క్సిస్ట్ పార్టీని మీరు ఇవాళ ఎన్నికల్లో వాడితో పొత్తు కలిశారు, వీడితో పొత్తు కలిశారు, ప్యాకేజీ డబ్బులు దొబ్బారు, నాయకుల మీద ఉత్తగా నోటికొచ్చినట్టుగా దురుసుగా మాట్లాడేటువంటి వాళ్ళు, త్యాగాలను గుర్తించినటువంటి గుర్తించినటువంటి మూర్ఖులు కొంతమంది చేసేటువంటి ప్రకటనలతోటి వాస్తవంగా ఈ పార్టీ యొక్క వన్నె వెన్నె తగ్గదు. మార్క్సిస్ట్ పార్టీ గొప్పతనం అనేటువంటిది ఎప్పటికది అజరామరంగా ఉంటూనే ఉంటుంది తప్ప కావాలని ఉద్దేశపూర్వకంగా నిందలేసేటువంటి వాళ్ళు వాళ్ళు కువిమర్శకులు తప్ప మంచి విమర్శకులు కాదు, సద్విమర్శకులు కానే కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తు తెలియజేస్తున్నాను. అనేక వ్యవసాయ కార్మికులు భూ పోరాటాలు చేసేది ఎవరు? పేదలకు భూములు ఇవ్వమని పోరాడింది ఎవరు? వ్యవసాయ కూలీల రేట్లు పెరగాలంటే రైతు గిట్టుబాటు ధర కావాలని రైతుల కోసం నిరంతరం పోరాడేది ఎవరు? ఏ పార్టీ అని ఉన్నదా? విద్యార్థి యువజనులకి యువ విద్యార్థి దశలో చదువుకునే విద్యార్థికి అన్ని సౌకర్యాలు కావాలని సౌకర్యాలు కావాలని విద్యార్థి ఉద్యమాలు, చదువు పూర్తయ్యాక అవకాశాలు కల్పించాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలి, పరిశ్రమలు స్థాపించాలని చెప్పేసి పోరాడేది మార్క్సిస్ట్ పార్టీ. ఒక స్పష్టమైన ప్రణాళిక తెలంగాణ రాష్ట్రంలో, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా స్పష్టమైన ప్రణాళికతోటి ఉన్నటువంటి పార్టీ సిపిఎం పార్టీ. రాష్ట్రాన్ని సర్వ విధాలా అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళిక సిపిఎం పార్టీ దగ్గర ఉంది. అది విద్యార్థి, యువజన, మహిళ, శ్రామిక, కార్మిక, కష్టజీవులందరికీ సంబంధించి విముక్తి చేయడానికి, రాష్ట్ర సంపదను పెంచడానికి, ప్రజలకు పంచడానికి ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ ప్రణాళిక రూపంలో మార్క్సిస్ట్ పార్టీ దగ్గర ఉంది. ఈ పార్టీ ఈ పని మిగతా పార్టీలు చేయగలవా? బూర్జువా పార్టీలు చేయగలవా? కాంగ్రెస్ చేయగలదా? టీఆర్ఎస్ చేయగలదా? బీజేపీ చేయగలదా? కానీ ప్రజలు ఈ బూర్జువా పార్టీలు చెప్పినటువంటి మాటలే నమ్మి వాళ్ళు ఇచ్చేటువంటి రెండు వేలు మూడు వేల రూపాయలకు ఓట్లుగా అమ్ముకొని ఇవాళ ఓటు అనేటువంటిది మార్కెట్లో సరుకు అయిపోయింది. ప్రజలు అనేక మంది డబ్బులు ఇస్తుంటే ఓట్లు వేసేటువంటి పరిస్థితి వచ్చాక కమ్యూనిస్టులకు ఓట్లు పడకపోవచ్చు, కానీ మా వర్గం నైజం ఏమవుతుంది? మేము ఏ వర్గాల కోసం పనిచేయాలో, ఏ కష్టజీవుల కోసం పనిచేయాలో, ఏ పోరాటాలకు అయితే చేయాలో ఆ పోరాటాలు ఖచ్చితంగా చేసి తీరుదాం. ఇది మార్క్సిస్ట్ పార్టీ యొక్క గొప్పతనం.
కామ్రేడ్, ఇది నాది ర్యాపిడ్ రౌండ్ క్వశ్చన్లు. కార్ల్ మార్క్స్ గురించి మీ అభిప్రాయాలు చెప్పండి.
కార్ల్ మార్క్సు గొప్ప తత్వవేత్త. కమ్యూనిస్టు సిద్ధాంతం, క్యాపిటల్ గ్రంథ రచనలో కీలకమైన పాత్ర పోషించినటువంటి ఆయన. సమాజంలో రెండు వర్గాలు ఉన్నాయని చెప్పి రూపొందించిన దాంట్లో కార్ల్ మార్క్స్ ప్రధానమైనటువంటి వాడు.
జెన్నీ మార్క్స్ని జెన్నీ ఆమె ఆమెను చేసుకొని, ఈయన సంపన్న కుటుంబంలో పుట్టిన, ఆమె అత్యధిక సంపన్న కుటుంబంలో పుట్టిన వీళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకొని చివరికి అష్ట కష్టాలు పడ్డటువంటి పరిస్థితి, తినటానికి తిండి లేనటువంటి పరిస్థితులు కూడా కమ్యూనిస్టుగా నిలబడ్డడు. ఆ సిద్ధాంతాన్ని నిలబెట్టిండు. ఆ సిద్ధాంతం ప్రపంచవ్యాప్తంగా రగులుకునేటట్టుగా చేసిండు. జెన్నీ మార్క్స్ ఆఖరికి బిడ్డకు పాలు ఇయ్యటానికి లేని రోజులు గడిపినటువంటి సందర్భాలు కూడా, ఆ కష్టాన్ని కూడా భరించారు కార్ల్ మార్క్స్.
సార్ చెప్పండి, సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే గురించి మీ అభిప్రాయాలు చెప్పండి.
జ్యోతిరావు పూలే గొప్ప సామాజికవేత్త, అంటరానితనాన్ని వ్యతిరేకించాడు. పేదలకి, దళితులకి, బహుజనులందరికీ విద్య కావాలని పోరాడిండు. అట్లా పోరాటమే కాదు, ఆచరణలో ఆయన చూపెట్టిండు. తన భార్యకి విద్య నేర్పి ఆ ఆ భార్య ద్వారా అనేక పాఠశాలలు తెరిపించి మహిళలకి, పేదవాళ్ళకందరికీ విద్య నేర్పించిన దాంట్లో జ్యోతిరావు పూలే ఉండు. సావిత్రిబాయి పూలే కూడా కృషి కూడా గొప్పగా ఉంది. వీళ్ళిద్దరూ గొప్ప సామాజికవేత్తలు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి విజ్ఞానవేత్తలు.
అంబేద్కర్ గురించి మీ అభిప్రాయాలు చెప్పండి.
అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత. ఎవరు అవునన్నా కాదన్నా అనేక మంది అనేక కువిమర్శలు చేస్తున్నప్పటికీ, అంబేద్కర్ను అవమానించి మాట్లాడుతున్నప్పటికీ, అనేక దేశాల రాజ్యాంగాల్ని తిరిగి చదివి రచించినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో కొంతమంది సభ్యులు ఉండొచ్చు, పల సలహాలు సూచనలు, కానీ ప్రముఖ పాత్ర పోషించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేటువంటి విషయాన్ని మనం గమనించుకోవాలి. గొప్ప దళిత ఉద్ధారకుడు. అట్లాగే పేదలకి రిజర్వేషన్లు ఇవన్నీ ఉన్నాయంటే కూడా ఆయనే కారణం. ఈ అంబేద్కర్ యొక్క గొప్పతనం మనం ఎంత చెప్పుకున్నా సరిపోదు.
కామ్రేడ్ చెప్పండి, పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి మీ అభిప్రాయాలు చెప్పండి.
పుచ్చలపల్లి సుందరయ్య గారు ఒక భూస్వామ్య కుటుంబంలో పుట్టాడు. ఇంకా చెప్పాలంటే ధనిక రైతు కుటుంబం కంటే ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి కుటుంబంలో జన్మించాడు. దళితులు వాళ్ళ ఇంట్లో నీళ్లు, అగ్రవర్ణాల ఇళ్లలో నీళ్లు తీసుకుపోనీయకుండా ఆ గ్రామంలో కొంతమంది అడ్డుపడతా ఉంటే, దళితుల ఇళ్లలో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొచ్చి బావి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బావిలో పోసి దళితుల ఇళ్ళ నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి నీళ్ళు తోడుకునే విధంగా అవకాశం కల్పించినటువంటి చిన్న వయసులో, అత్యంత చిన్న వయసులోనే చేసినటువంటి గొప్ప నాయకుడు. అట్లాగే స్వాతంత్రోద్యమంలో కీలకమైన పాత్ర పోషించి స్వాతంత్రోద్యమం కోసం పోరాడినటువంటి యోధుడు. తర్వాత దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమాన్ని ప్రారంభంలో నిర్మించటంలో గొప్ప కృషి చేసినటువంటి యోధాను యోధుడు, త్యాగశీలి, మహనీయుడు. అట్లాంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి ఎంత చెప్పినా తక్కువే.
పుచ్చలపల్లి సుందర రామిరెడ్డిది పుచ్చల క్యాస్ట్ ఇది వద్దని చెప్పేసి సుందరయ్యగా మార్చుకున్నాడు అంటారు కదా.
అవును.
అడగగానే టైం ఇచ్చినందుకు సిపిఎం సీనియర్ లీడర్, అనేక ప్రజాతంత్ర ఉద్యమాల్లో, విద్యార్థి యువజన ఉద్యమాలు, ఇంకా కార్మిక, రైతు, ఇంకా అనేక ప్రగతిశీల ఉద్యమాల్లో క్రియాశీలమైన పాత్ర పోషించినటువంటి నాయకుడు నర్రా రమేష్ గారు కమ్యూనిస్టు, ముఖ్యంగా మార్క్సిస్ట్ పందాలు తనదైన శైలిలో ఇప్పటిదాకా కొనసాగుతూ భవిష్యత్తులో కూడా ఆ ఎజెండాతోని ఆశయాలతోని ముందుకు సాగుతున్నటువంటి నర్రా రమేష్ గారు టైం అడగాని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you comrade, thank you very much.